హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా మా అమ్మాయిలు వచ్చారండి. మా బుడిదాన్ని అయితే ఎత్తుకోవడానికి అయితే మా అమ్మాయిని ఎత్తుకోవడానికి అయితే దీప. నీ పేరు ఏం పేరు మ్యా? నీ పేరు?
నా పేరు
మా అమ్మాయిని ఎత్తుకోవడానికి అయితే పిల్లలు బొగ్గు వస్తారు కదా మా బుడ్డ అమ్మాయి. ఇంకా మా అమ్మాయిని అయితే ఆడేస్తూ ఉన్నారు. నేనైతే ఇంట్లో పనులన్నీ చేసేసుకోవాలి. డ్యాన్స్ చేస్తావా అమ్మ? లేచిన కానీ నా మొహం పొగులు పొగ్గు ఏడిపించింది.
నాకు తీయకుండా అయిపోయింది.
ఓరు బుడ్డమ్మా ఆడుకో, నేను పని చేసుకుంటాలే.
అడుగు అడుగు.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పనులన్నీ అయితే చేసేసుకోవాలండి. ఇంకా అమ్మాయిని ఆడటానికి అయితే మా అమ్మాయిలు వచ్చారు. ఇంకా ఆడ మాట్లాడుతూ ఉంటే నవ్వుతూ ఉన్నారు, చూసారు కదా. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకోవాలా. ఇంకా రాత్రి అయితే మా అమ్మ వచ్చిందండి. నైట్ అయితే మాత్రం, అంటే అమ్మాయి నైట్ ఏడుస్తుందని చెప్తే అమ్మ వచ్చింది. వస్తూ వస్తూ అయితే మాకు మల్లె మల్లె చెట్టు ఉందన్నమాట. గుండు మల్లె ఎంత ఇంతలా వస్తే ఆ చెట్టు కూడా తీసుకొచ్చింది. ఆ చెట్టు అయితే నాటాలా. ఈ పనులన్నీ చేసుకొని ఆ చెట్టు అయితే నాటేసేయాలా. ఇంకా ఏ విధంగా నాటుతానేది అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక పూల మొక్క కూడా లేవండి. ఇంకా అంటే ఆడపిల్లకి నేనైతే ఎక్కువ మా ఇంటికాడ ఎక్కువ పూల చెట్లు ఉంటాయి, అయ్యే సరిపోతాయి నాకు. ఇంకా బయట కూడా మల్లె చెట్టు నాటుతాను. ఇంకో అంటే ఇక్కడ కోళ్ళు అసలు ఉంచో, కోళ్ళు వస్తూ ఉంటాయి, ఓపెన్ ఏరియా కదా, అందుకని చెప్పేసి మా ఇంటికి కోళ్ళు అన్నీ వస్తాయి. అందుకని చెప్పేసి ఇన్నాళ్ళు ఇంకేం మొక్క నాటదలుచుకోలేదు. మా అమ్మ అయితే రాత్రి తీసుకొచ్చి అటు నాటమ్మా, మీకు కోళ్ళు కూడా ఏం లేవు కదా, దాని చుట్టూ ఏదో ఒకటి కడితే రావాలి అనేసరికి నాటుతున్నాను. ఇంకా అది ఉండిద్దో ఎంతవరకు ఉండిద్దో ఉండదో నాకు నమ్మకం లేదు. కోళ్ళు కుక్కలు బర్రెలు ఏ ఒకటి చెరుగుతూనే ఉంటాయి. అయినా కానీ మనం ప్రయత్నానికి అయితే ఒకటి నాటి చూద్దాం. ఇంకా అసలు ఏ విధంగా ఉండిద్దో చూసేద్దాము. ఇంటికాడ ఉన్నప్పుడు ఇంకా మా నాయనమ్మ వాళ్ళు ఎవరైనా సరే నాతో ఉంటే నాటించుకుంటారండి. అంటే పూల మొక్కలు అంటే ఆడపిల్ల నేనే కదా, ఇంకా మా అత్తలందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, నేనే అనమాట వాళ్ళందరి మీద ఉంది. ఉన్నా కానీ నాకు చిన్న చిన్న చెల్లెళ్ళు. ఇంకా ఒకసారి నాటితే బాగా పూలు వచ్చినాయి అనమాట నా చేతి మీద నాటితే. అందుకని చెప్పేసి మా నాయనమ్మ అయినా ఎవరైనా కానీ పిలిచి మరీ నా చేత నాటి నాటిస్తారు. ఎందుకంటే ఒకసారి నాటిన చెట్టు అంత బాగా పూస్తే పిలిచి చేత నాటితే బాగుండిద్దని. ఏదైనా మా ఇంటికాడైనా ఏదైనా కానీ నేనే నాటుతాను. బొబ్బిచ్చికాయ చెట్లు కూడా నేనే నాటాను మా ఇంటికాడ. ఇంకా కొన్ని విత్తనాలు వేసి ఇంకొకటి నేనే నాటాను. ఇంకా అవినేమన్నమాట ఇంకొస్తాయి అని చెప్పేసి ఇంక నా చేతే నాటిస్తారు. ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకోవాలి, బాగా వచ్చేలో పనులన్నీ చేసేసుకొని మొక్క నాటుదాం సాయంత్రం పూట. లేదన్నైతే స్టవ్ అయితే బిగించేసామండి. స్టవ్ ముందైతే అంట్లు తోమేసి స్టవ్ అయితే తొడవాలా.
ఒక్కదాన్నే కాబట్టి అంట్లు కాసిన పడతాయి వచ్చేసి వాటర్. సరేనండి, ఇంకో పక్క అయితే క్యాబేజ్ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ముందు ఫ్రై అయితే చేసేసుకున్నాం. ఇంకా అంట్లు దోమాను, కసు ఊడ్చాను, మొత్తం పని అంతా అయిపోయిందండి. వంట చేస్తున్నాను. టైం వచ్చేసి ఐదున్నర అయింది. ఖచ్చితంగా పోయి పొయ్యి ముట్టియాలా, అమ్మాయికి స్నానం చేయించాలా. క్యాబేజీకి తగినంత నూనె అయితే వేసుకుందాం ఫ్రైకి. ఎండుమిరపకాయలు అయితే వేసేసుకున్నామండి. అలానే ఆనియన్స్ కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. కరివేపాకు ఫ్రై చేసేసుకున్నాం బాగా. ఫ్రై చేసేసుకున్నాం కదా, దీని మీద అయితే మాత్రం మూత పెట్టేసుకున్నాం. ఒకసారి అన్నం వండుకోవడానికి బియ్యం పోసుకున్నాం. బియ్యం కూడా పోసుకుని ఇప్పుడే కడిగి అట్ట పెట్టాను. బియ్యం అయితే పోసేసుకున్నాం కదా, ఒక పక్క అయితే ఫ్రై అవుతా ఉన్నాయి. ఇంక ఈ విధంగా అయితే బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదండి. క్యాబేజీ అయితే వేసుకున్నాం. ఇదైతే మొత్తం అయితే కలబెట్టేసేసుకోవాలి. కలబెట్టిన తర్వాత చూపిస్తాను. ఎప్పుడైనా కానీ ఇంకా అంట్లోనే దోమి నాకు మళ్ళీ ఒక బకెట్ వాటర్ తెచ్చి షింక్లో పెట్టుకుంటాను, అంటే దేనికి దానికి అవసరం అవుతూ ఉంటాయి అని. వాటర్ అయితే పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. ఇంకా వీళ్ళు వచ్చేలోపు అలానే ఒకసారి పొయ్యి కూడా ముట్టిస్తే పని అయిపోద్ది. వాటర్ అయితే వంపేసుకున్నాం. దీన్ని అయితే ఇంకోసారి కలదిప్పేసేసుకుందాం. క్యాబేజీ అయితే మగ్గిపోద్ది. దీంట్లో ఒకసారి పసుపు సాల్ట్ వేసుకుంటే తర్వాత వేసుకున్నాను. ఇంకా మగ్గాల తిప్పడానికి వీలు అవ్వట్లేదు కాదు, దీంట్లో ఫ్రైలు చేస్తే బాగుండుద్ది. అలానే ఇంకా ఒకసారి కడుక్కున్న తర్వాత ఇంకెసురుకైతే వాటర్ కూడా పెట్టేసుకున్నాం. కంతలకి నానుతూ ఉంటే ఇంకో పక్క ఫ్రై కూడా అవుతూ ఉంటుంది కదా. పొయ్యి అమ్మాయికి స్నానం చేసే టైం అయింది కాబట్టి త్వర త్వరగా పోయి పొయ్యి ముట్టియాల. ఆరాకు వచ్చింది టైం.
క్యాబేజ్ అయితే చూసారు కదా, ఇంక ఈ విధంగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఫ్రై అవ్వాలా, మూత పెట్టేసుకుందాం. బయట ముట్టించాను, ఉడుకుతూ ఉంది, మూత పెట్టేసుకుందాం. అయితే మాత్రం ఫస్ట్ నేను పసుపు అవన్నీ వేసేసానండి. ఇప్పుడు చిన్నులపాయ పేస్ట్, చిన్నులపాయ అయితే ఒకటి కచ్చా పచ్చగా దంచుకొని పైన వేసుకున్నాం. కచ్చా పచ్చగా దంచుకొని చిన్నులపాయ రెండు రెబ్బలు, ఎక్కువ వేసినా మరి స్మెల్ వచ్చింది.
సమయము సాయంత్రము ఆరు గంటలు.
దీంతో పాటు ఒకసారి కారం వేసేసుకున్నాం.
నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించితిని. మొదటి రాజులు తొమ్మిది మూడు.
మొత్తం అయితే ఈ విధంగా కలబెట్టేసేసుకున్నాం. గార్నిష్ కోసం కొత్తిమీర కొంచెం ఇదే అండి ఉంది, అన్ని కూరలు వేసిన లెక్క అయిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. అన్నం అయితే ఉడుకుతూ ఉంది. అన్నం మీద కొంచెం ఎసురు సరిపోతుంది, వాటర్ పోసుకొని మూత పెట్టేసుకుంటే అమ్మ వచ్చి దాన్ని పోసాను, అమ్మ ఏం రావట్లేదని చెప్పింది. అలా మీకైతే చెప్పాను కదండి, ఇంక మొక్క అయితే నాటేయాలని చెప్పేసి. ఇంకా మాకు ఎటు చూసినా కానీ ఓపెన్ ప్లేస్ అనమాట ఇంటి దగ్గర కూడా. అటు గ్రీన్ మ్యాట్ కట్టుంటే బరగొడ్లు తగిలినాయని చెప్పేసి పీకేసి ఇంక బొంగులన్నీ వేసేసామన్నమాట. ఇంకా అదేవిధంగా అయితే ఇప్పుడైతే మొక్క నాటాలని చెప్పేసి ఇంక మామూలుగా గొంత అయితే తీస్తున్నాను. ఇంకా కర్రలతో వాడితో వచ్చేది కదండి, అందుకని చెప్పేసి గడ్డపార అయితే తీస్తూ ఉన్నాను. కదా ఏమనుకో మనం మామూలుగా గొంతులో పెట్టి మామూలుగా మట్టిలో వేసి కొట్టుకొని మట్టి అనేది లెగుస్తూ ఉండిద్ది. నేను ముందు చిన్న సేలతో ట్రై చేశాను, అవ్వలేదు, అందుకని చెప్పేసి ఇంక తీసుకున్నాను. ఇది అనేది గుండు మల్లె చెట్టు అనమాట అండి. ఇంక అంటే ఇది పాకదు, ఉన్న కాడే బుట్టాలు వచ్చేసి ఇంకా మల్లె మొగ్గ అనేది లావు వచ్చింది అనమాట.
చూద్దాం, ఫస్ట్ టైం అంటే ఇంకా నాటం వచ్చిద్దో లేదో చూడాలా, ఇంకే విధంగా ఉండిద్ది, ఎట్లా వచ్చిద్దో రాదా అనేసి. మా ఇంటికాడ అయితే మామూలుగా బడాయి అది ఇది అనుకోదండి, మామూలుగా జెన్యున్గా చదువుతాను నేను ఏదైనా కానీ. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే నా చేతుల మీదగానే నాటుతాను ఏమైనా కానీ, ఎందుకంటే ఆడన్నప్పుడు ఇంకా మా నాయనమ్మ అయితే మాత్రం ఆగి మరి నా చేత నా నాటించుకుంటుంది మా రెండో నాయనమ్మ. అందుకని చెప్పేసి ఇంకేడ కూడా నేనే నాటుతున్నాను. ఇంకా ఏం జరిగిద్ది ఎట్లా ఉండిద్దో చూడాలా. మరి అది తెచ్చి వన్ డే అవుతుంది, నీళ్ళలో పెట్టాలంట. మా అమ్మ నీళ్ళలో పెట్టలేదు, నేను ఆ రోజంతా ఇక తెల్లారి నీళ్ళలో పెట్టాను. ఇంకా అదంతా చూడాలా, ఇంకా చెట్టు అనేది ఉండిద్దో లేదో. ఇంక ఇలాంటి మిస్టేక్ అయితే చేయొద్దు, ఎందుకంటే నేను రా నీళ్ళు అనేవి ఎండిపోతే మొక్క అనేది బతకదంట. కానీ నాటి చూద్దాం, ఇంకా పెరిగితే పెరిగింది లేకపోతే లేదు అన్నట్టుగా అయితే నాటుతున్నాను. ఇంకా ఒక పూ పూల మొక్కలు ఉంటే ఇంటికి చాలా అందమండి. మాకైతే ఇంటి వెనకైనా కానీ మా అమ్మ అయినా కానీ చాలా మొక్కలే పెంచేసిద్ది. ఏడంటే మామూలుగా కోళ్ళు కుక్కలు తిరుగుతాయి అని చెప్పేసి ఇంకా మొక్కలు నేను పిల్లని కొత్తలోనే తెద్దాం అనుకున్నాను, మా అమ్మ పంపిస్తానంది. అయినా కానీ నేనే బావంటే వద్దన్నాడు, ఇంకా మనకి ఇదిగా ఉండిద్ది కదా వద్దనేసి ఇంకా మొక్క అయితే పెట్టి చూశానండి. కొంచెం వేరు పైకి ఉంది, ఇంకా టైం లేదు అందుకని చెప్పేసి గబగబా అయితే మట్టి అయితే పోస్తూ ఉన్నాను. చూశారు కదా, ఇంక ఈ విధంగా అయితే మట్టి అంతా మొక్క మీద పోసేసుకోవాలి. ఇంకా ఈ మొక్క అనేది మామూలుగా బతికిద్దా లేదా, వేర్లు అయితే ఎండిపోయినాయి అంతా, ఇంకా దేవుడి మీదే భారం వేయాలా. ఇంకా మీకు మేమైతే పల్లెటూరులో మొక్కలు అయితే మాత్రం ఒకరి కాడ తెచ్చుకొని నాటుకొని పోతైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు పీకపోతూ ఉంటారు, ఆ విధం అనమాట. ఈ చెట్టు అనేది మెలిసిద్దో లేదో చూడాలా. నేను మా పెద్దమ్మ నాటామండి. నాకు ఇక్కడ మా సొంత పెద్దమ్మ ఉంది, మా అమ్మ వాళ్ళ అక్కయ్య అప్పాజీల కూతుర్లు అంట. నన్ను బాగా పలకరించింది. మా పెద్దమ్మ కన్నా నా కోసం తెచ్చేసింది. నేనైతే ఎంతో కష్టపడి నాటుతున్నాను. ఈ మొక్క బతికితే బాగుండు. అసలు ఈ పూలు అనేది భలేగా ఉండిద్దండి. తీగ మళ్ళీ అంటే పాకిద్ది, ఇదంటే పాకదు, ఇంక ఇంతే ఉండిపోయిద్ది. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like and subscribe. Bye bye. మరో.